హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పన్ను కట్టే వారికి బిగ్ షాక్. పాత పన్ను విధానం రద్దు, కొత్త చట్టం అమలు, కేంద్రం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో సపోర్ట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తీరుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. పన్ను విధానాన్ని సరళీకరించాల్సి ఉందని, పన్ను చట్టంలో మార్పులు చేయాల్సి ఉందని బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు ఆరు నెలల్లో కొత్త టాక్స్ కోడ్ లేదా కొత్త పన్ను చట్టం ప్రవేశపెట్టనున్నట్లు చూస్తోంది కేంద్రం. దీనిపై తాజాగా సిబిడిటి చైర్మన్ రవి అగర్వాల్ కూడా మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం గత కొంతకాలంగా ముఖ్యంగా ట్యాక్స్ పేయర్లను కొత్త పన్ను విధానం పట్ల ఆకర్షితులను చేసుకునేందుకు ఇందులో కీలక మార్పులు చేస్తున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు బడ్జెట్ సమయంలో కొత్త పన్ను స్లాబుల్ని తెచ్చిన సంగతి తెలిసిందే. దీంతో కొంతవరకు పన్ను చెల్లింపుదారులకు ఊరట దక్కింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ సమయంలోనూ కొత్త పన్ను విధానంలోని కేంద్రం మార్పులు చేపట్టింది. ముఖ్యంగా స్టాండర్డ్ డిడక్షన్ పెంచడం సహా స్లాబుల్లో అల్పమధ్య ఆదాయ వర్గాల వారికి ఊరట కలిగించేలా స్లాబుల్లో మార్పులు చేసిన సంగతి తెలిసిందే. ఇంకా కొత్త పన్ను విధానాన్ని డిఫాల్ట్ ట్యాక్స్ రి రిజిమ్గా కూడా ఉంచింది. డిఫాల్ట్ పా డిఫాల్ట్ ట్యాక్స్ రిజిమ్గా కూడా ఉంచింది. అవసరమైతేనే పాత పన్ను విధానంలోకి మార్చు మారొచ్చని పేర్కొంది. మరోవైపు పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు చేయట్లేదు, దాని జోలికే పోవట్లేదు. ఈ క్రమంలోనే ఇప్పుడు కొత్త కొత్త ఊహాగానాలు తెరపైకి వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం పాత పన్ను విధానాన్ని మెల్లగా ఎత్తేయనున్నట్లు తెలుస్తోంది. అందరికీ ఒకే పన్ను విధానం అందుబాటులో ఉండటమే ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తోంది. అందుకే ఈ పాత పన్ను విధానం జోలికి కేంద్రం పోవట్లేదని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. గతంలో ఆర్థిక మంత్రి నిర్మలమ్మకు ఇదే ప్రశ్న ఎదురవగా ఆమె దాటవేసే ప్రయత్నం చేశారు. పాత పన్ను విధానం రద్దు చేస్తారా అంటే ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, సమీక్షించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఇక ఇప్పుడు ఆదాయపు పన్ను చట్టం రెండు పంతొమ్మిది వందల అరవై ఒకటిను సమీక్షిస్తున్న సంగతి తెలిసిందే. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను దాఖలైన పన్ను రిటర్నుల్లో దాదాపు డెబ్బై రెండు శాతం కొత్త పన్ను విధానంలో వచ్చాయని తెలిసింది. ఈ క్రమంలోనే పాత పన్ను విధానం ఎత్తేయనున్నట్లు చర్చించుకుంటున్నారు. నిర్మలా సీతారామన్ ఈ పన్ను చట్టం సమీక్ష గురించి బడ్జెట్లో ప్రతిపాదించారు. ఈ క్రమంలోనే దీనిపై కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు పనిచేస్తోంది. ఇక పన్ను చట్టం సమీక్షను ఆరు నెలల్లోగా పూర్తి చేస్తామని చెప్పారు. సిబిడిటి చైర్మన్ రవి అగర్వాల్ పన్ను చట్టాన్ని పూర్తిగా మరింత సరళంగా మార్చేందుకు పూర్తిగా సమీక్షించాల్సిన అవసరం ఉందన్నారు.
నిర్మలమ్మ సూచనలతో పన్ను చట్టాన్ని అందరికీ స్పష్టంగా అర్థమయ్యేలా సరళంగా మార్చడం సహా ఎలాంటి వివాదాలు లేకుండా చేయాల్సిన బాధ్యత తమపై ఉందని తమపై ఉందని చెప్పారు అగర్వాల్. బుధవారం జరిగిన ఆదాయ పన్ను దినోత్సవంలో దీని గురించి రవి అగర్వాల్ సహా నిర్మలా సీతారామన్ కూడా మాట్లాడారు. ఆరు నెలల్లోగా కొత్త టాక్స్ కోడ్ లేదా కొత్త పన్ను చట్టం ప్రవేశపెట్టనున్నట్లు సంకేతాలు ఇచ్చారు. ఇది పాత పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిని భర్తీ చేస్తుందని అన్నారు. అయితే పూర్తిగా కొత్త పన్ను చట్టం తీసుకొస్తారా లేదా సమూహాల మార్పులతో తీసుకొస్తారా అనే దానిపై స్పష్టత లేదు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.